హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహైదు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మన పనిని సులువు చేసి, మన టైంని సేవ్ చేసి, మన మనీని సేవ్ చేసే టిప్స్ అండి. ప్రతి ఒక్కరికి రియల్ లైఫ్లో బాగా ఉపయోగపడే టిప్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే సోంపు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలా డబ్బాలో పోసి పెట్టి ఉంటాము. అవి ఒక్కొక్కసారి పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. తర్వాత వీటిని పడేసి మనం ఎక్కువగా పురుగు పట్టినప్పుడు ఇంకా పడేసేసి దీన్ని డబ్బాని మళ్ళీ వేరేటివి ఏదైనా పోసుకోవాలంటే అదే స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఎంత నీట్గా కడిగినా కూడా ఆ స్మెల్ అయితే పోదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక మ్యాచ్ బాక్స్ అయితే తీసుకోండి, ఒక అగ్గిపుల్లని ఇలా వెలిగించేసి తర్వాత ఇది బాగా అంటుకున్న తర్వాత దీన్ని ఆపేసి ఇంకా ఈ డబ్బాలో వేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా మూతను ఓపెన్ చేసేసి చూడండి, ఈ విధంగా మూతను ఓపెన్ చేసి చూసామంటే దాంట్లో ఉండే స్మెల్ అయితే అస్సలు ఉండదన్నమాట. మళ్ళీ నార్మల్గా అయిపోతుంది డబ్బా, అసలు స్మెల్ అనేది కొద్దిగా కూడా ఉండదు. మళ్ళీ వేరేటి పోసుకున్నా మనకు ఆ స్మెల్ అయితే రావు. తప్పకుండా ఏదైనా స్మెల్ వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పచ్చళ్ళు అయినా సరే ఈ టిప్నే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి. ఫస్ట్ అయితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల బియ్యం అయితే తీసేసుకోండి. రేషన్ బియ్యం అయినా నార్మల్ బియ్యం అయినా ఏవైనా సరే బియ్యం అయితే తీసుకోండి. దాంట్లో ఒక ఐదు బాదం పప్పులు, తర్వాత కాఫీ పొడి వన్ టేబుల్ స్పూన్ కాఫీ పొడి అయితే వేసేసుకోండి. ఇది పెద్ద స్పూన్ కాబట్టి నేను హాఫే వేసాను, చిన్నదైతే వన్ టేబుల్ స్పూన్ వేసేసుకోండి. తర్వాత దాంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా యాడ్ చేయండి. ఈ మూడింటిని బాగా కలిపేసేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ జార్లో వేసేసుకోండి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఇవన్నీ మెజర్మెంట్ అయితే ఇంకా కొద్దిగా ఎక్కువ ఎక్కువ వేసుకోండి. తర్వాత ఇంకా మూత పట్టేసి మెత్తగా మిక్సీ పట్టేద్దాము. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి. ఇది బాగా మెత్తగా అయిపోవాలి. ఇది మంచి ఫేస్ ప్యాక్ అండి. అసలు మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. మనకు పింపుల్స్ అవి వస్తూ ఉంటాయి కదా, వాటి తాలూకు మచ్చలు కానీ లేదంటే మొటిమలు ఎక్కువగా వచ్చేసి అవి మచ్చలు పడినా దాంట్లో నుంచి ఏదైనా చీము అలా వస్తూ ఉన్న ఈ ప్యాక్ని అయితే వేసి చూడండి, చాలా అద్భుతాన్ని అయితే చూస్తారు. చూడండి, ఒక టేబుల్ స్పూన్ అయితే తీసేసుకోండి ఆ పొడిని. తర్వాత దాంట్లో రోజ్ వాటర్ అయితే వేయండి. ఒకవేళ రోజ్ వాటర్ లేకపోతే గులాబీ రెక్కలను ఎండబెట్టేసి అవైనా ఈ మిక్సీలో వేసేటప్పుడే అవి కూడా వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసి తర్వాత దీంట్లో పెరుగు అయితే వేసి కలిపేసుకోండి. ఇప్పుడైతే నేనైతే రోజ్ వాటర్ ఉంది కాబట్టి రోజ్ వాటర్తోనే కలుపుతున్నాను, పెరుగు అయితే వేయడం లేదు. కావలిస్తే పెరుగు కూడా కొద్దిగా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని బాగా కలిపేసేసి ఇలా బాగా మొత్తం కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసేయండి. తర్వాత ఇంకా ఈ పొడిని అయితే ఎత్తి పెట్టేసుకోండి. మళ్ళీ మనము వీక్లీలో టూ టైమ్స్ అలా చేయొచ్చు అనమాట. ప్రతిసారి పట్టుకోకుండా కొద్దిగా ఎక్కువ చేసి పెట్టేసుకున్నామంటే ఉండిపోతుంది వన్ మంత్ వరకు. ఇది చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా మనమైతే ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవాలి. ఇలా ఫేస్ ప్యాక్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఫేస్ను క్లీన్ చేసుకున్నామంటే వాటర్ తోటి మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. మనం దీన్ని వీక్లీలో ఒక టూ టైమ్స్ చేయడం వల్ల మన ఫేస్లో మచ్చలు ఏదైనా ఉన్నా, నలుపు ఏదైనా ఉన్నా పూర్తిగా పోతుందన్నమాట. ఇది మంచి స్క్రబ్బర్ మాదిరి కూడా పనిచేస్తుంది. ఎందుకంటే బియ్యం ఉంది కదా దీంట్లో, మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేసి మన పై మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుందన్నమాట. ఫేస్ అనేది చాలా గ్లోగా న్యాచురల్ లుక్ అయితే వస్తుందన్నమాట. చూడండి ఎంత షైనీ షైనీగా ఉందో. దీనికి దీనికి మీరు గమనించారు కదా, నేనైతే హ్యాండ్కి అయితే వేసి చూపించాను. మీరైతే ఫేస్కి అప్లై చేసుకొని half an half an hour తర్వాత క్లీన్ చేసుకోండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే మిక్సీ జార్ లేనిది అస్సలు పనే కాదు. ఇప్పుడైతే ఇంకా బిజీ లైఫ్లో అసలు మిక్సీ లేకపోతే మనం దంచాలంటే చాలా కష్టం అన్నమాట. చాలా ఫాస్ట్గా కావాలి ఏ ఏదైనా సరే అంటే మిక్సీ కంపల్సరీగా ఉండాల్సిందే. కానీ మనం మిక్సీ రెగ్యులర్గా వాడడం వల్ల ఈ విధంగా మనకి సరిగ్గా కడగకపోవడం వల్ల చూడండి ఇలా డస్ట్ డస్ట్గా ఉండి అదంతా పేరుకొని పోయి ఇలా అంతా చూడ్డానికి కూడా చాలా గలీజ్గా అయిపోయింది కదా. ఇది చూడండి వెనకాల అయితే ఇలా అయిపోయింది. నేనైతే దీన్ని అప్పుడప్పుడు క్లీన్ చేస్తుంటాను, కానీ మీకు కూడా చూపిద్దామనేసి ఇప్పుడైతే క్లీన్ చేసి చూపిస్తున్నాను. మా ఇంట్లో మేడ్ అయితే ఉందన్నమాట. ఈ విధంగా వాళ్ళంతా నీట్గా కడగరు కదా, ఇలా అయితే కడిగేస్తుంది. తర్వాత నేను అప్పుడప్పుడు వీక్లీలో ఒకసారి కానీ మంత్లీ ఒక టూ త్రీ టైమ్స్ కానీ క్లీన్ చేస్తూ ఉంటాను. చూడండి ఫస్ట్ అయితే ఇలా ఫస్ట్ ఉప్పు వంట సోడా అయితే వేయండి. అలాగే ఒక నిమ్మకాయ చెక్కను కూడా పిండేసేయండి. ఒక నిమ్మకాయ ఓపెన్ పిండేసిన తర్వాత ఇది ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేసేయాలన్నమాట. బాగా నానుతుంది. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడైతే ఒక పాతది ఏదైనా బ్రష్ ఉంటే బ్రష్ అయితే తీసుకొని ఈ విధంగా రుద్దేసేయండి. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, అసలు చూడ్డానికి కూడా చాలా అసహ్యంగా ఉందన్నమాట. అంత నల్లగా అయిపోయి జిడ్డు జిడ్డుగా అయిపోయి అంత పేరుకొని పోయినట్లుగా అయిపోయిందనమాట. చూడండి ఇప్పుడైతే బ్రష్తో రుద్దేశామనుకోండి చాలా నీట్గా కొత్త దానిలో వచ్చేస్తుంది. ఎంత మురికి వస్తుందో చూడండి. ఈ విధంగా ఒక్క ఫైవ్ మినిట్స్ కేటాయించామనుకోండి మళ్ళీ మనం మిక్సీ జార్ని అయితే నీట్గా చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేయడం వల్ల మిక్సీ కూడా జార్లు కూడా రిపేర్లు అనేది రాదనమాట. ఈ విధంగా మనం బ్రష్ తోటి బాగా రుద్దాలి. ఇలా రుద్దుతూ ఉంటే ఎక్కడెక్కడ ఏదైనా పేరుకొని ఉన్నా లోపల ఇరుక్కొని ఉన్నా మొత్తం వచ్చేస్తుంది. తర్వాత ఈ విధంగా అప్పుడప్పుడు వాటర్ పోస్తూ క్లీన్ చేసుకోవాలి. లాస్ట్లో అది జిడ్డుగా ఉంది కదా, అది పోవాలి అని అంటే కొద్దిగా విమ్ లిక్విడ్ అయితే వేసుకోవాలన్నమాట. విమ్ లిక్విడ్ కానీ ఏదైనా సోప్ లిక్విడ్ ఉంటే అదైనా వేసేసుకోవచ్చు. వేసేసుకొని ఇంకా ఒకసారి బాగా బ్రష్తో రుద్దేసేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చుట్టూరా కూడా రుద్దేసేయండి. ఎక్కడెక్కడైతే పేరుకొని ఉంటుందో, జిడ్డు ఉంటుందో, మురికి ఉంటుందో ఆ విధంగా బాగా రుద్దేసేయండి. అలాగే మూత కూడా మూత కూడా మనం మిక్సీ పట్టినప్పుడు అంతా ప్రతిసారి ఆ రబ్బర్ అయితే తీసి కడగం కదా, అందుకని ఈ విధంగా బాగా బ్రష్తో రుద్దేసేయండి. ఎక్కడైనా ఏదైనా ఫంగస్ ఉన్నా వచ్చేస్తుంది మనకి. అలాగే డస్ట్వి పార్టికల్స్ ఉండడం వల్ల బ్యాక్టీరియా కూడా చేరిపోయి ఉంటుంది అనమాట. ఈ విధంగా రుద్దేసి నీట్గా కడిగేశారంటే చూడండి ఎంత నీట్గా కొత్త దానిలో వచ్చేసింది కదా. ఫస్ట్ అయితే ఎలా ఉండిందో చూడడానికి కూడా అసహ్యంగా ఉంది కదా, ఇప్పుడైతే ఎంత నీట్గా వచ్చిందో చూడండి. అందుకని మిక్సీ జార్లో ఎప్పుడైనా ఇలా అయిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి నీట్గా కొత్త వాటిలా చేసేసుకోండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటివి వాచ్వి కానీ ఏదైనా సెల్ ఫోన్ కానీ కొన్నప్పుడు ఇలాంటి బాక్సులు అయితే వస్తాయి కదా, వీటిని మనము వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఈ విధంగా అయితే వాడి చూడండి, చాలా ఆశ్చర్యపోతారు. అలాగే అద్భుతంగా కూడా ఉంటుంది. ఇలా అయితే మన మనకు దీంట్లో ఉన్నటువంటి వేస్ట్వన్నీ తీసేసుకోండి. ఇది కావలిస్తే కట్ చేయండి, లేదంటే ఇలానైనా పెట్టేసేయండి. నేనైతే ఇప్పుడైతే తీసేస్తాను దీన్ని. చూడండి, ఇలా తీసేసిన తర్వాత ఈ బాక్స్ అయితే ఉంటుంది కదా, ఇవైతే నా దగ్గర ఇప్పుడు రెండు ఉన్నాయన్నమాట. చూడండి, ఇవి ఇలా మనము దీన్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఈ విధంగా కిచెన్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. వేస్ట్ అని పడేసేటివి కూడా ఈ విధంగా మనమైతే యూజ్ చేసుకోవచ్చు. డబల్ టేప్ ప్లాస్టర్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసేసి అతికిచ్చేసేయండి. ఇలా అతికిచ్చిన తర్వాత ఇప్పుడైతే దీన్ని మనకి కిచెన్లో మనకి ఎక్కడ కన్వీనియంట్గా ఉంటుందో, మనకి ఎక్కడైతే ఈజీగా ఉంటుందో ఆ ప్లేస్లో అయితే దీన్ని అతికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కిచెన్లో అయితే మనకి కన్వీనియంట్ ఉన్న చోట అతికిచ్చేసామనుకోండి. ఇంకా మనకి చిన్న చిన్నవి ఏదైనా ఉంటాయి కదండి, కుక్కర్వి విజిల్స్ కానీ, ఈ విధంగా విజిల్స్, తర్వాత ఇంకా ఏదైనా చాకులు కానీ, అలాగే లైటర్స్ అవి ఉంటాయి కదండి, ఇలా సిజర్స్ అవి మనం ఎక్కడంటే అక్కడ పెట్టేసి మనకి హడావిడిగా వెతుకుతూ ఉంటాము. కావాల్సినప్పుడు అస్సలు కనిపించవు మనకైతే. కుక్కర్ అయితే మరీ ఎక్కువగా విజిల్స్ అయితే పెట్టేసి వెతుకుతూ ఉంటాం అనమాట. అలా వెతకాల్సిన పని లేకుండా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు ఈజీగా కనిపిస్తుంది. అలాగే లైటర్ కూడా, అలాగే మ్యాచ్ బాక్స్ కూడా, లైటర్ కూడా మనము స్టవ్ కింద పెట్టేసినామంటే స్టవ్ క్లీన్ చేసేటప్పుడు తడిపోయి పాడైపోతాయి అన్నమాట. అలా కాకుండా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా ఉంటుంది, చూడడానికి చక్కగా కనిపిస్తుంది, వెంటనే దొరికిపోతుంది కావాలన్నప్పుడు. తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే బిర్యానీ రైస్ తెచ్చుకుంటాం కదా, మనం రెగ్యులర్గా అయితే వాడము. అలా అని మనము ఎప్పుడైనా స్పెషల్ రైస్ ఏదైనా బిర్యానీ కానీ లేదంటే జీరా రైస్ అలా ఏదైనా స్పెషల్ ఐటెం చేసుకోవాలన్నప్పుడు బాస్మతి రైస్ అయితే వాడుకుంటూ ఉంటాం కదా. బాస్మతి రైస్ని మనం కొన్ని వాడిన తర్వాత అలానే పెట్టేసినామంటే చీమలు కానీ పురుగులు కానీ పడుతూ ఉంటాయి. దీన్ని మళ్ళీ డబ్బాలో కొన్ని ఉన్నప్పుడు డబ్బాలో పోయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చాకును కనుక వేడి చేసేసి ఆ కవర్ పైన ఇలా ఒత్తామనుకోండి, మనం సీల్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. మనం ఫస్ట్ ప్యాకెట్ కొన్నప్పుడు ఎలా సీల్ చేసి ఉంటారో ఆ విధంగా అయిపోతుంది. మళ్ళీ మనం కట్ చేసేంత వరకు కూడా ఓపెన్ కాదు. అలాగే ఒక్క గింజ కూడా బియ్యం అనేది కింద పడకుండా ఉంటాయి. అలాగే చీమలు కానీ పురుగులు కానీ పట్టకుండా ఉంటాయి. అందుకోసం అనేసి బియ్యం వాడిన తర్వాత ఈ విధంగా మిగిలిన బియ్యానికి ఈ విధంగా ప్యాక్ చేసి పెట్టేసేయండి, ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము పంచదార ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మా ఇంట్లో అయితే పంచదార ఎక్కువగానే పడుతుందండి. మనం పంచదార ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి చీమలు పట్టేస్తూ ఉంటాయి. అలాగే ఏదైనా వర్షాకాలం అయితే కనుక తడి చేరేసి ఉండలు ఉండలు కట్టేస్తూ ఉంటుంది. అలా ఉండలు కట్టకుండా ఉండాలి. పంచదార ఎన్ని నెలలైనా కూడా పాడవకుండా ఉండాలి. అలాగే చీమలు పట్టకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మీరే ఆశ్చర్యపోతారు. ఏంటి అంటే మన ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటుంది కదా, మనం ఎండు కొబ్బరి తెచ్చుకుంటాం కదా, ఎండు కొబ్బరి కూడా ఒక్కొక్కసారి పాడవుతుందన్నమాట. ఎండు కొబ్బరి పాడవకుండా ఉండాలి. అలాగే చక్కెర కూడా ఉండలు కట్టకుండా చీమలు పట్టకుండా ఉండాలి అంటే ఆ ఎండు కొబ్బరి గిన్నెని పంచదార డబ్బాలో వేసి పెట్టేసేయండి, ఇంకా టెన్షనే ఉండదు. అలాగే ఒక్కొక్కసారి ఎండు కొబ్బరి కూడా ఈ విధంగా పచ్చగా అయిపోయి పాడైపోతూ ఉంటుంది. ఇలా కాకుండా ఉండాలి అన్న కూడా చక్కెర డబ్బాలో పెట్టేసినామంటే అలా అస్సలు కాదు, ఫ్రెష్గా ఉంటుంది. ఇలా రెండు రకాలుగా అయితే ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, మనం పులిహోరకు కానీ లేదంటే ఏదైనా స్పెషల్ రైస్లు అంటే ఇప్పుడు లెమన్ రైస్ కానీ ఏదైనా ఇంకా కూరల్లో వేసుకోవాలన్నా బిర్యానీలో వేయాలన్నా లెమన్ అయితే పిండుతూ ఉంటాం కదా. బిర్యానీలో అయితే కంపల్సరీగా లెమన్ అయితే వేస్తూ ఉంటాం పొడి పొడిగా రావడానికి. మనము నిమ్మకాయ తక్కువగా ఉంది అంటే బిర్యానీ ఎక్కువగా చేసినప్పుడు నాలుగైదు నిమ్మకాయలు పడతాయి కదండి, ఒక్క నిమ్మకాయనే ఉంది దాంట్లో నుంచి రసం ఎక్కువగా రావాలంటే ఫస్ట్ ఇలా ఫ్లోర్కి అయితే బాగా నిమ్మకాయను రుద్దండి, మెత్తగా పడుతుంది, నిమ్మకాయ రసం అయితే ఎక్కువగా వస్తుందన్నమాట. అలాగే దీన్ని పిండేటప్పుడు విత్తనాలు అనేది డైరెక్ట్గా దాంట్లోకి పడి మళ్ళీ చేత్తో తీయాల్సిన పని లేకుండా ఇలా ఒక జాలి గంట పెట్టేసేసి దానిపైన పిండేసామనుకోండి, విత్తనాలు అనేది ఆ గిన్నెలోకి పడిపోకుండా ఉంటాయి. మనము మళ్ళీ చెయ్యి పెట్టి ఆ విత్తనాలను తీయాల్సిన పని ఉండదన్నమాట. ఇలా నిమ్మకాయనైతే పిండేసుకున్నామనుకోండి, అసలు లోపల ఉండే విత్తనాలు ఆ గిన్నెలకి అసలు పడనే పడవన్నమాట. ఈ గిన్నె ఈ గరిటె పైనే ఉండిపోతాయి, ఇంకా మనకి మళ్ళీ తీసే పని ఉండదు. అలాగే మనకైతే ఇలా ఒత్తి ఇలా ఫ్లోర్కి రుద్ది పిండడం వల్ల నిమ్మరసం కూడా చూడండి ఒక్క నిమ్మకాయకి ఎంత రసం అయితే వచ్చేసిందో. ఇలా అయితే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి ఎయిత్ టిప్.
మనమైతే ఏదైనా పొళ్ళు మిక్సీ పట్టుకోవాలి అంటే ఇప్పుడు ధనియాల పొడి కానీ లేదంటే పప్పుల పొడి, కొబ్బరి పొడి పట్టుకోవాలి అని అంటే మనం మిక్సీ జార్ను కడిగిన తర్వాత ఎంత నీట్గా తూడ్చినా లోపలైతే తడి అనేది ఉంటుంది. అలా తడి ఉండి పట్టడం వల్ల మనం పట్టినది కొద్దిగా స్మెల్ వచ్చి పాడైపోతాయి అన్నమాట. అందుకోసమని మిక్సీ జార్ను మనం ఏదైనా పొళ్ళు స్టోర్ చేసుకోవాలి మిక్సీ పట్టాలన్నప్పుడు ఈ విధంగా లోపల వేడి చేయండి. ఇలా స్టవ్ పైన పెట్టి వేడి చేయడం వల్ల లోపల తడి అనేది లేకుండా పోతుంది. మనం ఎంత తూడ్చినా లోపల బ్లేడ్ల దగ్గర అయితే తడి ఉంటుందన్నమాట. అలా తడి లేకుండా ఉండాలంటే ఇలా స్టవ్ పైన వేడి చేయండి, లేదంటే ఒక పెన్నెం పెట్టేసి ఆ పెన్నెం పైన ఈ విధంగా మిక్సీ జార్ని అయితే బోర్లించి పెట్టేసేసి ఒక రెండు నిమిషాలు వేడి చేసామనుకోండి, లోపల ఏమీ తడి లేకుండా నీట్గా ఒట్టిగా అయిపోతుందన్నమాట. మనము చాలా మటుకు ఎండకు పెట్టేసి మిక్సీ జార్లను అయితే లోపల పెడుతుంటాము. అలా ఎండ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే ఇలా చిన్న రోట్లలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే చెక్క లవంగాలు యాలకులు ఇలా దంచుకుంటూ ఉంటాం కదా. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ దంచితేనే బాగుంటుంది అనేసి అప్పటికప్పుడు ఇలా దంచుతూ ఉంటాము. మళ్ళీ ఇప్పుడు ఈ రోలు ఉంది కదండి చిన్నది, దీన్ని ఇంకా మళ్ళీ వేరేది ఏదైనా మనం స్వీట్లోకి వేయడానికి యాలకులు దంచుకోవాలనుకోండి, మనం దీన్ని ఇలా నీట్గా తూడ్చేసినా లేదంటే కడిగి దంచినా కూడా అల్లం వెల్లుల్లి స్మెల్లే వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఒకవేళ అలానే స్మెల్ వస్తుందనుకో మనం స్వీట్లో వేసినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వస్తుంది. అందుకోసం అనేసి మనము ఈ చిన్న రోట్లైనా పెద్ద రోట్లనైనా ఏదైనా సరే ఏదైనా స్మెల్ వచ్చినప్పుడు ఆ స్మెల్ పోవాలంటే ఇలా ఒక న్యూస్ పేపర్ని అయితే ఈ విధంగా చిన్న చిన్నగా తుంచేసి దాంట్లో వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు అలానే వదిలేసేయండి. అలానే వదిలేయడం వల్ల దాంట్లో ఉండే స్మెల్లునంతా ఈ పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఇలా మళ్ళీ ఆ పేపర్ తోటే దీన్ని అయితే ఈ విధంగా బాగా తూడ్చినట్టుగా కడిగినట్లుగా అన్నామనుకోండి, ఇంకా ఆ స్మెల్ మొత్తం పోతుంది, మనకి మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. రోల్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే మనం ముందు ఏ దంచినామో తెలియకుండా ఉంటుందన్నమాట. అసలు స్మెల్ అనేది పూర్తిగా పోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ యాలకులు దంచుకున్న స్వీట్లేకి ఏం దంచుకోవాలన్నా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ అయితే ఒక చిన్న సబ్బు ముక్కలున్నా లేదు అని అంటే మామూలుగా కొత్త సబ్బు అయినా తీసుకొని ఇలా కొద్దిగా సబ్బునైతే తురిమేసుకోవాలన్నమాట. మనం కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా తురిమేసేయండి. మనకు ఎంత కావలిస్తే అంత, కనీసం అంటే ఒక రెండు టేబుల్ స్పూన్లమైనా తురిమేసేయండి. అలాగే ఒక నాప్తలిన్ బాల్ని అయితే తీసేసుకోండి. దాన్ని కూడా మెత్తగా పొడి చేయండి. నాప్తలిన్ బాల్ సోపు ఎందుకు అనుకుంటున్నారా చెప్తానండి. ఇది మన ఇల్లును మంచి సువాసనగా ఉంచుతుందన్నమాట ఇది పొడి అయితే. ఇప్పుడైతే మనం నాప్తలిన్ బాల్ని ఇలా దంచుతూ ఉంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో, ఇల్లు మొత్తం ఆ స్మెల్ అనేది పోదనమాట, అంత బాగుంటుంది. తర్వాత ఈ రెండింటిని కలిపేసేయండి. కలిపేసేసి ఇప్పుడైతే ఇది ఒక కవర్ తీసుకొని కవర్ లేకైతే పోసేసుకుందాము. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కవర్ లేకైతే వేయండి. కవర్లేకి వేసిన తర్వాత మనము ఈ కవర్కి ఒక దారం అయితే కట్టుకోవాలన్నమాట.
మన ఇంట్లో ఏదైనా కొద్దిగా దారం అయితే తీసేసుకొని ఇలా చుట్టేసేసి దీనికైతే దారంతో ముడి వేయాలి ఊడిపోకుండా ఉండడానికి. ఇలా ముడి వేసిన తర్వాత కొద్దిగా ఎక్స్ట్రా దారం ఉండేటట్టుగా ఉంచుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కొద్దిగా దారాన్ని అయితే ఉంచేసుకోండి. అలాగే ఈ కవర్కి మనకి మైల్డ్గా స్మెల్ రావడానికని ఇలా అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకొని వెళ్ళి మన టాయిలెట్లో కనుక పెట్టేసామనుకోండి, ఇంకా మనము పిల్లలు ఎన్నిసార్లు ఇంట్లో ఉంటే సార్కి బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు కదా, బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ వెళ్తూ ఉంటారు కదా. బాత్రూమ్ను వాడిన ప్రతిసారి ఈ వాటర్లో నుంచి ఇది ఫ్లష్ ట్యాంక్లో పెట్టేసి మనం వాటర్ని వదిలామనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఇల్లులోనే బాత్రూమ్లు ఉన్నాయి కాబట్టి స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే స్పాంజీ అంటారా డస్టర్ అంటారా ఏదంటారో మీ ఇష్టం అండి. దీని అయితే ఈ విధంగా కొద్దిగా అయితే కట్ చేసేసుకుందాము. ఈ స్పాంజిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చాక్ తోటి అయితే కట్ చేయండి. తర్వాత దీన్ని టూ పార్ట్స్గా కట్ చేసుకుందాము. ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట మనకి ఈ స్పాంజ్ అయితే. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో రెండిటికి ఈ విధంగా అయితే హోల్స్ అయితే చేయాలన్నమాట. ఇలా చాక్తో అన్నామంటే ఈజీగా హోల్ అయితే వచ్చేస్తుంది. లేదు అని అంటే కొద్దిగా చాక్తో వేడి చేసి ఇలా చేతితోటి గట్టిగా లాగినట్లన్నా కూడా హోల్ అయితే పడుతుంది. ఇప్పుడైతే మనము పుల్కా కాల్చేది ఉంటుంది కదండి, ఇదైతే తీసుకోండి. దానికి ఈ మనం కట్ చేసుకున్న స్పాంజిని అయితే పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రెండిటికి పెట్టేసేయండి. రెండు స్పాంజీలను అయితే పెట్టేసిన తర్వాత మనము వంట రూమ్లో కిటికీలు ఉంటాయి కదండి, అది బంక బంకగా అయిపోయి జిడ్డు జిడ్డుగా అయిపోయి మనకు ఒక్కొక్కసారి అందకుండా మనం తూడ్చాలన్నా కూడా చెయ్యి దూరకుండా ఉంటుంది కదా, అలాంటి వాటికైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఎక్కడ దుమ్ము ఉన్నా లేదంటే జిడ్డు ఉన్నా దీంతో కనుక తూడ్చామంటే నీట్గా పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంకొక టిప్ అండి, ఇప్పుడైతే స్పాంజ్ని మళ్ళీ కొద్దిగా కట్ చేసేసుకోండి. తర్వాత దీన్ని కూడా ఈ విధంగా టూ పార్ట్స్ అయితే చేయండి. చేసిన తర్వాత మన ఇంట్లో డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటే కనుక డబల్ టేప్ ప్లాస్టర్ని అయితే తీసేసుకోండి. రెండు ఒకే సైజు ఉండేలా కట్ చేసేసుకోండి. ఇప్పుడైతే డబల్ టేప్ ప్లాస్టర్ తీసుకొని ఈ రెండింటికైతే వేసేసేయాలన్నమాట. ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మన ఇంట్లో సోఫా సెట్లు, కుర్చీలు, టీపాయిలు ఉంటాయి కదండి, వాటికి ఒక్కొక్కసారి కింద అవి ప్లాస్టిక్ పెట్టింటారు కదా, మనం ఇల్లు తుడిచినప్పుడు తడి పన్నా తడి కాకుండా ఉండాలి ఆ ఫర్నిచర్కి అనేసి. అవి కొన్ని రోజులు వాడిన తర్వాత పోయి ఉంటాయి. మనం లాగినప్పుడంతా శబ్దం వచ్చేస్తూ ఉంటాయి, కింద బండలు కూడా గీక్కపోతూ ఉంటాయి. అలాగే ఇవి కూడా మనము ఇల్లు తుడిచిన ప్రతిసారి తడి అవుతూ ఉంటుందన్నమాట. తడి అయిపోయి ఉబ్బిపోతాయి, తొందరగా పాడవుతాయి అన్నమాట ఈ టేక్ అనేది. అందుకోసం అనేసి ఈ స్పాంజిని కనుక దీనికి కింద ఇలా కాళ్ళకి పెట్టేసామనుకోండి, మనము ఇల్లు తుడిచినప్పుడు కానీ లేదంటే మనం లాగినప్పుడు కానీ శబ్దం రాకుండా ఉంటుంది. అలాగే మనకి బండలకు కూడా గీతలు పడకుండా ఉంటాయి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసినామంటే మనం లాగిన ప్రతిసారి శబ్దం రాదు, అలాగే బండలకు గీతలు పడవు. అలాగే మనం ఇల్లు తుడిచినప్పుడంతా ఆ దానికి ఆ కాలికి అనేది టేకు దానికి ఆ కుర్చీ కాలికి అనేది తడి తగలకుండా ఉండడం వల్ల మనకి ఎక్కువ రోజులైతే మన్నిక వస్తుంది, ఉబ్బకుండా ఉంటుంది. తప్పకుండా ఇలా డస్టర్ని అయితే ఈ విధంగా పెట్టేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అలాగే ఇంకా నెక్స్ట్ టిప్ థర్టీన్త్ టిప్ చూద్దాం. మనమైతే బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, మనము బ్రెడ్ తెచ్చుకున్నప్పుడు కొన్ని స్లైసెస్ అయితే తిన్న తర్వాత మిగతావి అలానే మనము కట్టి పెట్టినా కూడా ఒక్కొక్కసారి గాలిపోయి ఒట్టిగా అయిపోతాయి, అలాగే టేస్ట్ కూడా మారిపోతాయి. అలా కాకుండా ఉండాలి, మనకి చీమలు పట్టకుండా ఉండాలి, ఇవి ఒట్టిగా కాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే బ్రెడ్ ప్యాకెట్ని ఈ విధంగా చుట్టేసేయండి. తర్వాత చూడండి, దీనికి రబ్బర్ బ్యాండ్ ఏమీ అవసరం లేదు. ఆ ఎక్స్ట్రా చుట్టేసిన తర్వాత కవర్ ఉంటుంది కదా, దాన్ని ఇలా రివర్స్గా తొడిగేసామనుకోండి, మళ్ళీ మనం సీల్ చేసినట్టుగా అయిపోతుంది. అసలు గాలి అనేది పోదు, బ్రెడ్ అనేది చీమలు పురుగులు పట్టదు. అలాగే మనకి ఈ విధంగా పట్టుకోవడానికి ఇలా వెనక సైడు హ్యాండిల్ మాదిరి ఉంటుంది కదా, దీన్ని ఎక్కడైనా తగిలించుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే బ్రెడ్ కూడా మెత్తబడకుండా ఒట్టి కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్టీన్త్ టిప్. మనమైతే కరివేపాకు తెచ్చుకుంటాం కదా మార్కెట్కి వెళ్ళినప్పుడు. కరివేపాకు తెచ్చుకున్న తర్వాత కరివేపాకునైతే ఈ విధంగా కవర్లో నుంచి తీసేసి దీన్ని అయితే నీట్గా కరివేపాకునైతే ఒలిసి పెట్టుకుంటూ ఉంటాము. ఇలా మనకైతే కొమ్మలు కొమ్మలు తెచ్చుకుంటాం కదా, దీన్ని నీట్గా తీసుకొని ఒలిసి పెట్టుకున్న తర్వాత మనము వీటికి ఉండే పుల్లలు ఉంటాయి కదండి, ఇవి మనకి చాలా బాగా పనిచేస్తాయి, చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట మనకి కిచెన్లో. ఎందుకు ఉపయోగపడతాయి, ఎలా ఉపయోగపడతాయి అంటే మనం కరివేపాకు అంతా తీసుకున్న తర్వాత ఇలా ఈ కరివేపాకునైతే ఒక కవర్లో కానీ ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసుకుందాము. తర్వాత ఇంకా ఈ పుల్లల్ని అయితే వేస్ట్గా పడేయకుండా మనము ఇలా అన్నీ ఒకటే లెవెల్గా ఉండేటట్టు తుంచి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం పప్పుకు తాలింపు వేస్తుంటాం కదా, అప్పుడు ప్రతిసారి మనం స్పూన్ వాడాల్సిన అవసరం లేకుండా, మళ్ళీ ఆ స్పూన్ కడగాల్సిన పని లేకుండా, దానికంతా స్పూన్ వాడినప్పుడు జిడ్డు జిడ్డుగా అయిపోతుంది కదా ఆయిల్లో మనం ఇలా కలపడం వల్ల. అందుకోసం అనేసి ఇలా స్పూన్ బదులు ఈ కరివేపాకు పుల్లల్ని కనుక వాడామనుకోండి, మనకి కలపడానికి ఈజీగా ఉంటుంది. అసలు మనకి ఇంకా మళ్ళీ గిన్నెలు కడిగే స్పూన్లు కడిగే పని కూడా ఉండదు, సోప్ కూడా సేవ్ అవుతుంది, వాటర్ కూడా సేవ్ అవుతుంది. తప్పకుండా ఇలా అయితే చేయండి. అలాగే కరివేపాకు పుల్లల వల్ల మంచి స్మెల్ కూడా వస్తుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే చపాతీ అయితే చేస్తూ ఉంటాం కదా, చపాతీ కానీ పుల్కా కానీ చేసేటప్పుడు ఇలా పిండిలో అద్ది మనమైతే పుల్కా అయినా చపాతీ అయినా రుద్దుతూ ఉంటాము. ఇలా రుద్ ఇలా ఒత్తి రుద్దడం వల్ల పిండి అనేది దీనికి ఎక్కువగా అంటుకుంటూ ఉంటుంది. ఇలా పిండి ఎక్కువగా పట్టుకోవడం వల్ల మనకి చపాతీలు కాల్చిన తర్వాత కొద్దిసేపటికే ఒట్టిగా అయిపోతాయి. అలాగే ఇవి మనం పూరి కాల్చాలి అని అంటే పూరి కాల్చి ఇది ఆయిల్లో పిండి అనేది వచ్చేసి ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది, పిండి వచ్చేసి ఆయిల్ కూడా నల్లగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలి, పిండి ఎక్కువగా అతుక్కోకుండా ఉండాలి అని అంటే స్టవ్ పైన అయితే ఒక కడాయిని అయితే పెట్టేసేయండి. దాంట్లో ఒక కప్పు పిండిని అయితే వేసేసుకుందాము. ఇది మనం ప్రతిసారి వేడి చేసుకోకుండా ఒక కప్పు పిండిని వేడి చేసుకున్నాం అనుకోండి, మనం ఒక ట్వంటీ డేస్ వరకు కూడా మనం చపాతీలు రుద్దుకున్న పూరీలు రుద్దుకున్న ఇది వేసుకోవడానికి సరిపోతుందన్నమాట. పిండి కొద్దిగా తడి తడిగా ఉంటుంది మనం తెచ్చుకున్నప్పుడు, అందుకోసం అనేసి మనం పైన వేసే పిండిని అంటే చపాతీ కానీ పుల్క కానీ రుద్దడానికి పైన వేసే పిండిని ఇలా కొద్దిగా వేడి చేసామనుకోండి, పిండి మొత్తం తడి లేకుండా ఇలా బాగా పొడి పొడిగా అయిపోతుంది అనమాట. ఇలా మనం కొద్దిగా వేడి చేసేసినామంటే పొడి పొడిగా అయిపోతుంది. తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఈ పిండిని కొద్దిసేపు చల్లారనివ్వాలి. అంటే వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని డబ్బాలో ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ప్రతిసారి మనం ఎక్కువ పిండిలో చేయి పెట్టి ఆ పిండి పాడవ పెట్టడం వల్ల ఆ పిండి పాడవుతుంది. అలాగే ఇలా మనము వేడి చేసి పెట్టుకోవడం వల్ల పిండి అనేది మనం రుద్దడానికి తక్కువగా పడుతుంది అన్నమాట. అలాగే పిండి అనేది ఆ పిండికి ఇలా చపాతీ ముద్దకి ఎక్కువగా అతుక్కోదు, కొద్దిగా వేస్తే సరిపోతుంది. మనం చపాతీ అంతా రుద్దేసుకోవచ్చు అనమాట. దాని మాదిరి దాంట్లో ముంచి చపాతీలు చేయాల్సిన పని ఉండదు. అలాగే పిండి అనేది తక్కువగా పట్టడం వల్ల మనం పూరి కాల్చిన చపాతీ కాల్చిన ఆ పిండిది నల్లగా కాకుండా ఉంటుంది. అలాగే మనకి పిండి కూడా సేవ్ అవుతుందన్నమాట. అలాగే రావడం కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయన్నమాట. మనం పిండి ఎప్పుడైతే తక్కువగా వేసి రుద్దుతామో అప్పుడు పొంగుతూ వస్తాయి. చూడండి, దానికైతే ఎంత పిండి పట్టుకుందో, దీనికైతే అస్సలు పిండి అనేది లేదు. దీనికైతే మనం పిండి ఇలా రాలిపినా కూడా రాలదు. దీనికైతే పిండిని ఇలా అన్నామంటే ఎక్స్ట్రా ఏదైనా పిండి ఉన్నా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే అది ఒట్టిగా ఉంది కదా, పిండి తడి అనేది లేదు కాబట్టి. ఈ విధంగా మనము అయితే చేసేసుకున్నాం అనుకోండి, మనకి పూరీలైనా చపాతీలైనా బాగా పొంగుతూ వస్తాయన్నమాట, పిండి అతుక్కోకుండా ఉంటే. ఈ విధంగా చూడండి, నేనైతే ఇప్పుడు ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నా. తక్కువ పిండితోనే మనమైతే రుద్దేసుకోవచ్చు అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రుద్దేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా కాల్చుకోవడానికి ఉంటుంది. అలాగే బాగా పొంగుతూ వస్తాయి పిండి. దీనికైతే ఈ రెండింటిని చూడండి, దీనికైతే ఎక్కువగా పట్టుకుంది కదా పిండి, అలా పట్టుకోకుండా ఉంటుందన్నమాట ఆ వేడి చేయడం వల్ల. ఇప్పుడైతే మనమైతే కాల్చి చూపిస్తున్నా చూడండి. ఇలా ఫస్ట్ అయితే పెన్నెం పైన కొద్దిగా వేడి చేయాలి. వేడి చేసిన వెంటనే దీన్ని మనం ఎక్కువగా కాల్చాల్సిన అవసరం లేదు. వేడి అయితేనే దీన్ని తీసేసి డైరెక్ట్గా మనము ఇలా స్టవ్ పైన వేసేసేయండి. ఇలా వేయడం వల్ల బాగా పొంగుతాయి అన్నమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇలా డైరెక్ట్గా స్టవ్ పైనే కాల్చడం వల్ల. చూడండి, ఈ విధంగా తిప్పుకుంటూ మనకు కావాల్సినట్టుగా కాల్చేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నా చూడండి, ఎంత బాగా పొంగుతూ వస్తాయో. పిండి తక్కువగా వేయడం వల్ల ఇలా పొంగుతూ అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా అయితే ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you అండి.